Celebrating 5th anniversary of Mahipal Fisheries. ఆ రోజున నా ఆఫీస్ ప్రారంభోత్సవంకి DFO గారు Dr. Rajini గారు స్వయంగా వచ్చి ప్రారంభించడం నాకు చాలా గర్వంగా, సంతోషంగా అనిపించింది. ఈ ప్రయాణంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు మా 5 ఏళ్ల ప్రయాణాన్ని వెనక్కి చూసుకుంటే ఎన్నో కష్టాలు, ఎన్నో అనుభవాలు, ఎన్నో విజయాలు గుర్తుకొస్తాయి. ఈ ప్రయాణంలో ప్రతి రైతు, కస్టమర్, స్నేహితుడు, భాగస్వామి ఇచ్చిన విశ్వాసమే మా బలం. మీ అందరి ఆశీర్వాదాలు, ప్రేమ, మద్దతు వల్లే ఈరోజు 5 ఏళ్ల విజయాన్ని జరుపుకుంటున్నాం. మహిపాల్ ఫిషరీస్ 5వ వార్షికోత్సవం సందర్భంగా మా ఆనందాన్ని కేవలం మా మధ్యే కాకుండా అవసరంలో ఉన్న వారితో పంచుకోవాలని నిర్ణయించుకున్నాం. హాస్పిటల్ ముందు ఆహార పంపిణీ చేయడం ద్వారా చిన్న సహాయమే అయినా పెద్ద ఆనందాన్ని పంచగలమని మాకు ఈరోజు తెలిసింది. ఈ 5 సంవత్సరాల ప్రయాణంలో మాపై చూపిన విశ్వాసమే, ప్రేమ, ఇదే మా అసలైన శక్తి అని అయితే అర్థమైంది. మా తోడుగా నిలిచినటువంటి ప్రతి రైతు, కస్టమర్సు, స్నేహితులు, కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లు మీ మహిపాల్.